స్తోత్రం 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 స్తోత్రం. స్తుతులు చెప్దాం అందరం కూడా. స్తుతులు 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 చెప్పాలి. అందరూ స్తోత్రాలు చెప్పండి. తండ్రి, మమ్మల్ని నడిపించావు ఈ వర్షంలో కూడా, తుఫాన్లో కూడా, ఈ స్త్రీల కూటకి నాయన మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు, ఆయుష్ ఇచ్చినందుకు స్తోత్రాలు, ప్రయాణాల్లో క్షేమాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు, సహాయం చేసినందుకు స్తోత్రాలు, అభ్యంతరముల ఆటంకాలను మీరు తీసివేసిన ఆయన క్షేమకరంగా నడిపించినందుకు స్తోత్రాలు. ఈ స్త్రీల కూటం మాకెంతో ఆశీర్వాదకరంగా మీరు మార్చినందుకు స్తోత్రాలు నాయన. స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. యేసు రక్తమునకే జయము, సిలువ రక్తమునకే జయము, పరిశుద్ధ రక్తమునకే జయము. మహోన్నతుడా, గొప్ప దేవుడా, నీ కొందనాలు స్తోత్రాలు నాయన. అయా, నీ వంటి వారు ఒక్కరును లేరు నాయనా, నీ కొందనాలు స్తోత్రాలు. ఇంకా రావాల్సిన వారు ఎవరైనా మార్గాల్లో ఉంటే నడిపించండి, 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 నడిపించండి. ప్రతి అభ్యంతరాలు తీసివేయండి, తీసివేయండి, తీసివేయండి నాయన. అయా, నీ కొందనాలు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. క్షేమకరంగా నడిపించినందుకు స్తోత్రాలు. ఇశ్రాయేలు కూటాన్ని దీవించండి నాయన. కలిసిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్క స్త్రీ కుటుంబాన్ని మీరు దీవించండి, దీవించండి, ఆశీర్వదించండి. వారి ఉద్యోగ వ్యాపారాలు, పనిపాట్లు ప్రభా, ఏదేమైనా వారి చేతి పనులను మీరు ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. కుటుంబాల్లో కావలసిన జ్ఞానాన్ని, వివేకాన్ని మీరు అనుగ్రహించండి నాయన. నీ వాక్యాన్ని చేత వారి కుటుంబాలు కట్టుకోవాలి నాయన. ఈ లోక సంబంధమైన జ్ఞానము కాదు కానీ పర సంబంధమైన జ్ఞానము చేత ప్రతి స్త్రీ అలంకరించబడాలి. సాత్వికముతో, మృదువుతో తండ్రి నాయన బిడ నీకు నచ్చినట్లుగా ప్రతి స్త్రీని మీరు అలంకరించండి, అలంకరించండి. లోక సంబంధమైన మనసులు తీసివేసి తండ్రి నీ స్వారూప్యంలోకి మార్చబడినట్లుగా సహాయం చేయండి నాయన. తండ్రి నీ కొందనాలు. స్త్రీల కుటుంబాలన్నీ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, కుటుంబాలు కట్టబడాలి. ఇంకా మారు మనసు లేని వారు, పాపక్షమాపణ లేని వారు, బాప్తీసాలు లేని వారు ఇంకా సంఘాలు కుటుంబాల్లో ఉంటే నడిపించండి సంఘంలోకి తండ్రి. నీ రాకడైతే ఎంతో సమీపంగా ఉంది నాయన. సూచనలు కలుగుచున్నవి తండ్రి. అయా, మేము గ్రహించే జ్ఞానాన్ని మాకు దయచేయండి. ఆత్మీయ మనోనేత్రాలు ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి, దయచేయండి. సహాయము దయచేయి, సహాయము దయచేయి నాయన. నీ దీవెన దయచి, నీ కృప దయచి, నీ సహాయము దయచి, ఈ స్త్రీల కూటాన్ని దీవించి ఆశీర్వదించి తండ్రి, ఆలస్యమైన నూతన శక్తితో బలముతో మమ్మల్ని నింపి ప్రతి కుటుంబంలో ప్రతి కార్యమును మీరే జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు ఇచ్చు వాగ్దానము, నీ యుద్ధములన్నీ తానే చెయ్యగా, నీ యుద్ధములన్నీ తానే చెయ్యగా, ఊరక నిలచి చూడు గొప్ప రక్షణ.
ఊరక నిలచి చూడు, గొప్ప రక్షణ. భయపడనే వద్దు, వెన్ను చూపనే వద్దు. ఇది ఏ యేసు ఇచ్చు వాగ్దానము. ఇది ఏ యేసు ఇచ్చు వాగ్దానము. అడ్డొచ్చు సంద్రాన్ని చీల్చేస్తాడు, అందరికి క్షేమంగా చేరుస్తాడు. అడ్డొచ్చు సంద్రాన్ని చీల్చేస్తాడు, అందరికి క్షేమంగా చేరుస్తాడు. శత్రువు ఇకను కనబడనంతగా యేసయ్య మనకు జయమిస్తాడు. శత్రువు ఇకను కనబడనంతగా యేసయ్య మనకు జయమిస్తాడు. భయపడనే వద్దు, వెన్ను చూపనే వద్దు. ఇది ఏ యేసు ఇచ్చు వాగ్దానము. ఇది ఏ యేసు ఇచ్చు వాగ్దానము. స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడు మన ఊహకు మించిన మేలులు చేసిన దేవుని స్తుతించెదము. మన ఊహకు మించిన మేలులు అడిగిన వారి అక్కరు తీర్చి దేవుని స్తుతించెదము. అడిగిన వారి అక్కర తీర్చిన హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము. నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుని స్తుతించెదము.
నీటిని ద్రాక్ష రోగము నుండి విడుదలనిచ్చిన దేవుని స్తుతించెదము. రోగము నుండి స్తుతి మహిమ ఎల్లప్పుడూ తీర్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని తీర్చెదము. బండ నుండి మధుర హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మనలను కొనిపోవ త్వరలో రానున్న దేవుని స్తుతించెదము. మనలను కొనిపోవ త్వరలో రానున్న దేవుని స్తుతించెదము. పరలోకమునకు చేరేంత వరకు మనం దేవుని స్తుతించెదము. పరలోకమునకు చేరే మన మాట్లాడండి వాక్యం ద్వారా ప్రభా అని అడగండి. తండ్రి, మా కుటుంబాలను కాపాడండి నాయన. మా కుటుంబాల రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వండి తండ్రి. మారు మనసు లేని వారికి మారు మనసు ఇవ్వండి. ఇంకా పాపపు ఊబిలో పడి ఉన్న వారిని లేవనెత్తండి నాయన. జిగటగల పాపములో నుంచి రాలేని వారిని తండ్రి మీరు లేవనెత్తే దేవుడై ఉన్నారు తండ్రి. అయ్యా, మీరు కనికరించండి అయ్యా. ఈ అంత్య దినాల్లో, అపాయకరమైన దినాల్లో, స్వార్థపూరితమైన దినాల్లో, మోసపరిచే దినాల్లో తండ్రి మేమున్నాం తండ్రి. నీ కాపుదల, నీ జ్ఞానం, నీ వివేకం మాకెంతో అవసరము నాయన. మాకు అనుగ్రహించండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, నీ స్తోత్రం అయ్యా, దావీదు కుమారుడా, నీ సైతం నీ మధ్యలో ఉండాలయ్యా. అయ్యా, నా బిడ్డలు మార్చు, మార్చు, మార్చయ్యా. మా రక్తములు అందరినీ కూడా మార్చయ్యా. దావీదు కుమారుడా, ధనుషుడా, ధనుషుడా, నీ జ్ఞానం దయచేయి, వివేకం దయచేయి, బిడ్డలు దయచేయి అయ్యా.
Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord.
అయ్యా, మొండి మనసు
పరిశుద్ధాత్ముడా మమ్మల్ని ప్రార్థనలో నడిపించిన ఆయన. పరిశుద్ధాత్ముడా మమ్మల్ని ప్రార్థన పరిశుద్ధాత్మతో నడిపించి ఆత్మ పనిచేయాలి.
హల్లెలూయా. పడిపోతాం, విడిపించుకోలేము. మన జీవితాలకు ఆయనే సర్వాధికారము కలిగిన దేవుడు. ఆయనే విడిపించువాడు, ఆయనే నడిపించువాడు, ఆయనే ఘనతిచ్చువాడు, ఆయనే స్థిరపరచువాడు, ఆయనే హెచ్చించువాడు. సర్వశక్తిమంతుడైన దేవానికి స్తోత్రములు. ఆయన స్త్రీల కుటుంబాలను దీవించండి. ఎంతమంది జ్వరాలతో బాధపడుతున్న వారు ఉన్నారు, వారిని ముట్టమని కూడా ప్రార్థనలో పెట్టండి. ముట్టయ్యా, ఎవరైతే జ్వరంతో పీడించబడుతున్నారో స్వస్థత కలుగు చేయి. గృహాల్లో జ్వరాలతో ఉన్నవారు, బలహీనతలతో ఉన్నవారు, నాయనా ముట్టయ్యా, నీ సిలువ. నువ్వు ఒక బిడ్డకు తల్లివైతే, బిడ్డలకు తల్లివైతే, ఒక స్త్రీగా నీకు దేవుడు ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చాడు. ఏడవడం రావాలి ప్రతి స్త్రీకి. రోదనము చేయి నేర్చుకో, ఏడవడం నేర్చుకో, అంగలార్చడం నేర్చుకో, సంతోషం వస్తుంది. దెయ్యపు జ్ఞానం విజయాన్ని ఇచ్చినట్టే ఉంటుంది, కానీ అది ఒక రోజు నిన్ను పాతాళానికి తొక్కుపడేస్తుంది. ఈ లోకంలో చాలా రకాల తెలివితేటలు ఉన్నాయి. ఒకరిని మోసం చేసి, ఒకరిని ఇబ్బంది పెట్టి, ఒకరిని దౌర్జన్యం చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు. కానీ అది ఎంత జ్ఞానం, అది ఒక దెయ్యపు జ్ఞానం. అవతల వాళ్ళని గాయపరిచే కుయుక్తి అయిన తెలివితేటలు ఉన్నాయి కొందరికి, అది దెయ్యపు జ్ఞానం. కానీ దేవుని జ్ఞానం సమాధానం ఇస్తుందండి. దేవుని జ్ఞానం చేత నువ్వు నడిపించబడితే నువ్వు చేసే ప్రతి దాంట్లో దేవుడు మహిమపరచబడతాడు. దేవునికి మహిమ వెళ్ళింది ఫలానా కుటుంబం స్త్రీ ద్వారా, ఫలానా బిడ్డ ద్వారా అని దేవుడికి మహిమకరంగా మనం బ్రతకాలి. రేపు ఒక రోజు ఉంది లెక్క చెప్పాలి ప్రతి ఒక్కరు. ఆయన న్యాయపీఠం మీద నిలబడి ప్రతి ఒక్కరు లెక్క చెప్పే రోజు ఒకటి ఉంది. యేసయ్యా, కనికరించు నాయన, నా ఏలు విధములు ఆమె కనికరించిన నువ్వే. హాగరు బాధను చూసిన నువ్వే. ఈరోజు ప్రతి తల్లి బాధను చూడు.
ప్రతి తల్లి నీ సన్నిధిలో కన్నీరు కార్చే తల్లిగా ఉండాలి. ఆ అభిషేకం ఇవ్వండి, కృప ఇవ్వండి. వ్యర్థమైన వాటి కోసం మా కన్నీళ్ళు వృధా చేయకూడదయ్యా. పరసంబంధమైన దీవెనలు మా బిడ్డలు పోగొట్టుకుంటున్నారేమో అని అడవాలయ్యా. అయ్యా, ప్రతి తల్లికి ఆ మనసు ఇవ్వండి నాయన. తిరిగి సంపాదించుకోవాలయ్యా. కోల్పోయిన ప్రతి తల్లి కూడా తిరిగి సంపాదించుకోవాలి. ఏది పోగొట్టుకున్నారో దాన్ని సంపాదించుకోవాలి. ప్రతి తల్లి ఆశ నెరవేర్చబడాలి నాయన. ప్రతి తల్లి కోరిక నెరవేర్చబడాలి. వారి బిడ్డల విషయంలో ఏది ఆలోచిస్తున్నారో, ఏది నీ పాదాల దగ్గర మొరపెడుతుంది. నీకు ప్రేమ ఉంది నాయన, నువ్వు ప్రేమ కలిగిన తండ్రివయ్యా. అందుకే మమ్మల్ని అందరూ మేము నశించిపోకూడదని మా కొరకు ప్రాణం పెట్టావు. మా కొరకు ప్రతి క్షణం మా ప్రార్థన ఆలకిస్తున్నావు. మా పట్ల అనేకమైన మేలులు చేస్తున్నావు. నీ సహాయాన్ని కూడా పంపుతున్నావయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ స్త్రీల కూటంలో చెప్పిన వాక్యం తండ్రి మా హృదయాల్లో భద్రపరచబడాలి. వాటి ప్రకారం మేము అనుసరించాలి. ఈ రోజు విని ఏదో మర్చిపోయేటట్టుగా కాదు ప్రభా. తండ్రి, దెయ్యపు జ్ఞానం మాలో పనిచేయకూడదయ్యా. దేవుని జ్ఞానం మాలో పనిచేయాలి. మేము ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదు, ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదు, ఎలా వస్త్రాలు ధరించాలో, ఎలా ధరించకూడదు, ప్రతిదీ మాకు దేవుని ఆత్మ బయలుపరచాలయ్యా. తండ్రి, మాకు ఆ జ్ఞానం దయచేయండి. ఈరోజు ఇక్కడ ఎంతమంది తల్లులు కన్నీటి ప్రార్థన చేశారు వారి బిడ్డల కోసం, వారి బిడ్డలు వారి చేతికి మీరు అప్పగించబోతున్నారు. అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, నీ కొందనాలు. ఎవరైతే వారి బిడ్డల విషయాల్లో ఈ మేలు జరగాలి, ఈ యొక్క స్థితిలో నా బిడ్డ ఉండాలని ఆశపడి ప్రార్థన చేశారు, అలాగే ప్రార్థన అయ్యా మరి అలాగే రక్షించబడాలని ప్రార్థన చేశారు, మారు మనసు పొందాలని ప్రార్థన చేశారు, స్వస్థపరచబడాలని ప్రార్థన చేశారు, ఉన్నత స్థితిలో ఉండాలని ప్రార్థన చేశారు. వారి చదువుల గురించి, ఉద్యోగాల గురించి, ఆత్మీయ స్థితి గురించి అయ్యా ఎవరైతే కన్నీరు కార్చారో తండ్రి, ప్రతి తల్లి ప్రార్థన, హాగరు ప్రార్థన ఆలకించిన దేవుడే ఈరోజు మా ప్రార్థనలు కూడా ఆలకించాడని మేము నమ్ముచున్నాం. అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కన్నీరు బొట్టు మీరు తుడిచే దేవుడివి, కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడివి నాయన. ఆయన మాకు కూడా కన్నీరు కార్చడం నేర్పించండి. ప్రతిరోజు నీ పాదాలు తడపగలగాలయ్యా. హాజరైన ప్రతి బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి తగిన ప్రతిఫలాన్ని మీరు దయచేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు కట్టండి. ప్రతి ఒక్కరు, నలుగురు ఉంటే నలుగురు అందరూ కూడా నీ సన్నిధిలో ఉండాలయ్యా. ఏ ఒక్కరు విడవబడకూడదయ్యా. మోషే మాట్లాడినట్లు ఒక్క డెక్క కూడా ఐగుప్తులో వదలను అన్నాడయ్యా. ఆ రోషం మాలో పుట్టించండి. ఒకరు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళని చూసి బలహీనంగా మేము వదిలేసేటట్టుగా ఉండకూడదయ్యా. కట్టబడాలి. యేసు నామములో ప్రతి స్త్రీ కుటుంబం కట్టబడును గాక. యేసు నామములో ప్రతి ఒక్క స్త్రీ కుటుంబం దీవించబడును గాక. యేసు నామములో ప్రతి స్త్రీ తన హృదయంలో ఏదైతే పోగొట్టుకున్నానని ఏడుస్తుందో నీ పాదాల దగ్గర, ఆ స్త్రీ ఆ కార్యమును, ఆ కృపను పొందుకొనును గాక. యేసు నామంలో అవి జరుగును గాక.
కామన్.
అమ్మగారిది చిక్కుడుకాయ టమాటా లేకపోతే మనకి స్త్రీల కూటం ఉండదు.
అది ఇక చూపించలేమేమో కూడా.
ఇది సోనీదా? సోనీ నీదా? ఆహా,
ఏ, ఉండండి, ఇక్కడ అదేదో పెడతాను ఇప్పుడు.
తోట అది వేస్తే పడిపోద్ది. తోటకూర పప్పుది.
తోటకూర పప్పు కాదు, గోంగూర పప్పు. అది కొద్దిగా వేడి నీళ్ళు పెట్టావా?
ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను, నా ఫేవరెట్.
పెద్ద డబ్బా తెచ్చింది.
చింతపండు పులిహోర. చింతపండు పులిహోర.
సోనీ.
గరిటెలు పెట్టుకుంటే.
అమ్మా.
మనిషి రావాలి.
మరి ఆయన వారి ఇంటి నుండి తయారు చేసి తీసుకొచ్చారు ఈ ఆహార పదార్థాలు. వారి గృహాల్లో కూడా నాయన ప్రతి ఒక్కరికి మంచి ఆయుర ఆరోగ్యాలు మీరు అనుగ్రహించండి. వారి యొక్క కంపెనీ పిండి బిస్కు తొట్టిలు దీవించబడినట్లు వారికి మంచి సర్వ సమృద్ధిని మీరు అనుగ్రహించమని, ఈ తించున్న బిడ్డలకు దీర్ఘశక్తిని ఆరోగ్యాన్ని మీరు కలుగచేయమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.